ధురంధర్ పాన్ ఇండియా కాదు, కానీ వెయ్యి కోట్లు కొడుతోందిప్పుడు. ఇదే మిగిలిన మేకర్స్ను కంగారు పెడుతున్న విషయం. మార్చి పంతొమ్మిదిన ధురంధర్ టూ రానుంది. ఇది పాన్ ఇండియా అని హిందీతో పాటు సౌత్లోనూ భారీగా విడుదల చేయనున్నట్లు తెలిపారు మేకర్స్. ఈ సినిమాకున్న క్రేజ్ చూస్తుంటే అదే సమయంలో రానున్న టాక్సిక్, పెద్ది, ప్యారడైజులకు ముప్పున్నట్లే. ధురంధర్ టూ షూటింగ్ ఇప్పటికే పూర్తయింది. మార్చి పంతొమ్మిదిన ఎట్టి పరిస్థితుల్లో సినిమా వస్తుందంటున్నారు దర్శక నిర్మాతలు. అదే జరిగితే ఆ రోజే రానున్న యష్ టాక్సిక్కు నార్త్తో పాటు ఓవర్సీస్లోనూ స్క్రీన్స్ దొరకవు. అలా జరిగితే టాక్సిక్ ఓపెనింగ్స్కు భారీగా గండి తప్పదు. ధురంధర్ టూ ధాటికి మొదట ఎఫెక్ట్ అయ్యేది టాక్సికే అవుతుంది. మార్చి ఇరవై ఆరున ప్యారడైజ్, ఇరవై ఏడున పెద్ది రానున్నాయి. ఇందులో నాని రాకపై అనుమానాలు ఉన్నా చరణ్ మాత్రం పక్కా. ఈ లెక్కన పెద్దికి నార్త్లో స్క్రీన్స్ ఇబ్బందులు తప్పకపోవచ్చు. పైగా ధురంధర్ టూ అంచనాలు అందుకుంటే ఆ ఇంపాక్ట్ కనీసం నెల ఉంటుంది. మరి దీన్నించి తప్పించుకుని ప్యారడైజ్, పెద్ది, టాక్సిక్ ఎలా బయటపడతాయనేది ఆసక్తికరంగా మారిందిప్పుడు.